కొంతమంది గలిలయలను చంపించారు అని మనము చదువుతూ ఉన్నాం. అంటే చంపబడిన వారందరూ కూడా బ్రతికి ఉన్న వారి కంటే పాపాత్ముల? రెండవది, సిలోయమను బురుజు క్రింద ఒక పద్దెనిమిది మంది మరణించారు పడిపోయి. మరి ఆ మరణించిన వారందరూ బ్రతికి ఉన్న వారి కంటే ఎక్కువ పాపాత్ముల అంటే ప్రభు అనేది కాదు. మరణించటం వలన పాపాత్ములే మరణిస్తారు, పుణ్యాత్ములు మరణించటం తప్పు, అది కాదు. హృదయ పరివర్తనము, మార్పు చెందని ఎడల మనకు కూడా నాశనము అలాగనే వస్తూ రావచ్చు అన్న హెచ్చరికను మనకు ఆయన తెలియజేస్తూ ఉన్నారు. హృదయ పరివర్తన, పశ్చాత్తాపము పడని ఎడల మనకు కూడా మరణము దాపురించును, మనకు కూడా ఆ యొక్క మరణము వలన నాశనమగుతాము అన్న విషయాలను ఆయన మనకు బోధిస్తూ ఉన్నారు.